నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈ రోజు వీడియోలో ఒక మంచి కారం పొడి అయితే మీతో షేర్ చేస్తానండి. జుట్టు పెరగాలన్నా, చర్మం కాంతివంతంగా మెరవాలన్నా అనేక సమస్యలకు ఉపయోగపడే కరివేపాకు కారం ఎంతో సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది అన్నంలోకి, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అందులో హెల్దీ కూడా. అలాగే కరివేపాకు వేస్తే పిల్లలు తినరు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దలైనా. ఇంకెందుకండి ఆలస్యం, ఈ కరివేపాకు కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక గిన్నె నిండా ఒక 10 టేబుల్ స్పూన్ల వరకు మనం మినప్పప్పునైతే యాడ్ చేస్తున్నాం. ఉంటే మినుములు అయితే యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను పొట్టు మినప్పప్పునే యూజ్ చేశాను. అది కొంచెం ఫ్రై అయ్యాక పచ్చెనగపప్పు 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. అలాగే ధనియాలు ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు యాడ్ చేసి ఇవి కూడా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్రను కూడా యాడ్ చేశాను. ఇవి మొత్తం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి బంగారు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వస్తుందండి, ఆ అరోమా వచ్చే వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసి మనం ప్లేట్లో వేసుకొని ఇవి ఆరబెట్టుకోవాలి. అలాగే అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని కారానికి సరిపడా ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను నేను. ఈ ఎండుమిర్చిని తీసుకున్న తర్వాత ఇవి కూడా బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కదా. ఈ విధంగా బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలి. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకునైతే పెద్ద సైజ్ కట్టలు 2 తీసుకున్నానండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని కూడా మనం ఆరబెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలకే అన్నీ ఆరిపోతాయి. ఇవి ఆరిపోయిన తర్వాత మనం ఇప్పుడు కరివేపాకు కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ని తీసుకొని, రోల్ అవైలబుల్గా ఉంటే రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే మిక్సీలో చేస్తున్నాను. తగినంత ఉప్పు వేసుకొని ఒక్క ముక్కగా మిక్సీకి అయితే కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని కోర్సుగా గ్రైండ్ పట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే వేసుకొని ఇవి కూడా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం దీనికి తగ్గట్టు వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకోవాలి. నేను 2 గడ్డల వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా ఒలుచుకొని కొన్ని ఒలియకుండా వేసేసుకున్నానండి. ఈ విధంగా వేసుకొని దీన్ని కూడా మిక్సీకి పట్టు పెట్టుకోవాలి. చూడండి, ఇదైతే మిక్సీకి అయితే పట్టేసుకున్నాను, అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవటమే. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా, హెల్దీ కూడా.
ఈ నచ్చిందా వీడియో? నచ్చితే ఈ వీడియో చూస్తూ ఈ పొడి చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో కంపల్సరీగా షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.